హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోకి మనకి కర్రీస్ లేకుండా ఇలా సింపుల్గా ఆలు పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నా, మీరు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని వాటర్ పోసుకుంటూ పిండి అనేది మనకి మెత్తగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలిపేసుకోవాలి. పిండి అనేది మనకి ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. ఇలా ఉండడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీటిని మూత మూసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉడకపెట్టేసుకున్న ఆలుని తీసుకొని ఇలా మెత్తగా ఉంటలు లేకుండా వీటితోని ఇలా మెత్తగా చేసేసుకోవాలి. చిన్న చిన్న ఉంటలు ఉన్నప్పుడు మనకి రుద్దేటప్పుడు బయటకు వచ్చేస్తుంది. ఇలా మెత్తగా చేసుకున్నాక సాల్టు, కారము, ధనియాల పొడి, అలాగే కోకోనట్ పౌడరు, కొత్తిమీర, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తాన్ని ఇలా అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు నానబెట్టేసుకున్న పిండి ఉంది కదా, వీటిని ఎన్ని ఉంటలు అవుతాయో అన్ని ఉంటలుగా మనం తయారు చేసేసుకోవాలి. ఎన్ని ఉంటలు కావాలో ఎంత సైజు కావాలో అనేది చూసుకొని నేనైతే ఇక్కడ నాలుగుటికి అని తయారు చేశాను మిశ్రమాన్ని కూడా. ఈ చపాతీ ముద్దల్ని ఇలా గుంతగా తయారు చేసేసుకోవాలి. ఇలా అనేసుకోవడం వల్ల మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అంత సమానంగా ఇలా లోపల దాకా ఇలా ఒత్తేసుకొని గుంతగా ఒత్తేసుకొని ఈ తయారు చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఒక చిన్న ఉంటగా తయారు చేసేసుకోవాలి. చేసుకొని ఇందులో పెట్టేసుకొని ఇప్పుడు వీటిని పిండి అనేది క్లోజ్ చేసేసుకోవాలి. ఇది చాలా ముఖ్యము, లేకపోతే బయటకు వచ్చేస్తుంది. ఇలా చూపించిన విధంగా లోపలికి ఆలు మిశ్రమాన్ని లోపలికి అనేసి ఇలా పిండి బయటకు అనేసి ఇలా అనేసుకోవడమే అంతా. అన్నిటినీ నేను ఇక్కడ నాలుగుటిని ఇలా తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని పొడిపిండి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని, ఆయిల్ కన్నా పొడిపిండి అయితేనే బెస్ట్గా ఉంటుంది. వీటిని ఇలా మొత్తాన్ని మరీ పతలాగొద్దు, ఇలా మందం ఉంటే చాలు. ఇలా తిక్కేసుకున్న తర్వాతకి ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాతకి మంట అనేది కొంచెం మీడియంలో పెట్టుకొని వేసుకున్న తర్వాతకి బటర్ కానీ ఆయిల్ కానీ మొత్తం అప్లై చేసిన తర్వాతకి ఇంకొక సైడు తిప్పేసుకోవాలి. వీటిని కొద్దిగా కాగిన తర్వాతనే తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఇలా బటర్ కానీ ఆయిల్ కానీ మొత్తాన్ని వేసేసుకొని కొంచెం బటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆయిల్ కన్నా. ఇలా రెండు వైపులా మీడియం మంట మీద కాల్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా కర్రీస్ కూడా లేకుండా ఇలా చేసేసుకోవచ్చు పొద్దున పూట, ఉదయం పూట టిఫిన్కి. ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.